నమస్కారం. Lakshmi చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, కాలం మన చేతుల్లో ఉండదు, కానీ కాలంతో పాటు ప్రయాణించటం మన చేతుల్లోనే ఉంటుంది. వివాహంతో ఏర్పడిన అనుబంధం, 30-40 ఏళ్ల స్నేహం, జీవితాంతం చెయ్యి పట్టుకుని నడిపిన తోడు హఠాత్తుగా దూరమైతే ఆ తర్వాత జీవితం శూన్యం అనిపిస్తుంది. మాట్లాడటానికి మనిషి లేక, మనసులోని బాధ పంచుకోవటానికి చోటు లేక ప్రతి క్షణం వాళ్ళ జ్ఞాపకాలతో గడపటం నరకప్రాయంగా అనిపిస్తుంది. జీవిత భాగస్వామిని కోల్పోయి Vruddhaapyam లో ఒంటరిగా మిగిలిన ఎందరో పెద్దల వేదన ఇది. ఈ ప్రయాణంలో మీకు తోడుగా కొన్ని ఆలోచనలను, కాస్త ధైర్యాన్ని పంచుకోవాలనేదే ఈ వీడియో ఉద్దేశం. ముందుగా మనం ఒక నిజాన్ని అంగీకరించాలి. మనకు అత్యంత ఇష్టమైన వారిని కోల్పోయినప్పుడు ఏడవటం, బాధపడటం చాలా సహజం. ఈ వయసులో ఏడిస్తే బాగోదు, నువ్వు ధైర్యంగా ఉండాలి, నువ్వే ఏడుస్తూ ఉంటే పిల్లలకు ఎవరు ధైర్యం చెప్తారు అని మనకు మనమే సర్ది చెప్పుకుంటూ ఉంటాము. కానీ అది సరైంది కాదు. ఏడవాలనిపిస్తే మనసారా ఏడవండి. వారి జ్ఞాపకాలు గుర్తొచ్చి గుండె బరువెక్కితే ఆ బరువును కన్నీళ్ల రూపంలో బయటకు పోనివ్వండి. దుఃఖాన్ని లోపల అణిచిపెట్టుకుంటే అది మన ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపుతుంది. గడిపిన మంచి రోజులను, పంచుకున్న నవ్వులను, తీపి జ్ఞాపకాలను గుర్తు చేసుకోండి. ఆ జ్ఞాపకాలే మొదట బాధ పెట్టినా రాను రాను అవే మీకు ఒక తీయని అనుభూతిగా, బతికేందుకు ధైర్యంగా మారతాయి. వారిని మర్చిపోవలసిన అవసరం లేదు. వారి జ్ఞాపకాలతోనే ప్రశాంతంగా జీవించడం నేర్చుకోవాలి. భాగస్వామి దూరం అయ్యాక చాలామంది చేసే మొదటి పొరపాటు తమని తాము నిర్లక్ష్యం చేసుకోవటం. ఇంకా నాకెందుకులే, బ్రతికి నేను సాధించేదే ఉంది, నాకేమి తినాలనిపించటం లేదు, మందులు వేసుకోవాలని లేదు, ఎవరి కోసం బ్రతకాలి, ఇలాంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఇవి చాలా ప్రమాదకరం. జీవిత భాగస్వామి లేని లోటు ఎవ్వరూ తీర్చలేనిది. అది జీవితాంతం మనతో ఉండే ఒక తీయని గాయం. కానీ ఆ గాయాన్ని చూసుకుంటూ కుమిలిపోవద్దు. వారి జ్ఞాపకాలను గుండెల్లో పదిలపరుచుకుని మిగిలిన జీవితాన్ని ఆరోగ్యంగా, ఆనందంగా నలుగురితో కలిసి గడపటమే మనం వారికిచ్చే నిజమైన నివాళి. ontarithanam శాపం కాదు, అది మనల్ని మనం కొత్తగా ఆవిష్కరించుకోవడానికి దొరికిన ఒక అవకాశం.
తమని గురించి పట్టించుకుంటూ ప్రేమగా చూసుకునే పిల్లల దగ్గర ఉన్న వాళ్లకు ఈ గాయం త్వరగానే మానిపోతుంది. మీ పిల్లల సంరక్షణలో, మీ మనవల ఆటపాటలతో మీ హృదయ భారం త్వరలోనే తేలిక పడుతుంది. కానీ ఇటువంటి అదృష్టం అందరికీ ఉండదు. మీరు ఆ అదృష్టవంతులైన కొందరిలో ఉంటే మీరు మరింత ప్రశాంతంగా ఉండండి. ఇన్నాళ్ళు మీ దినచర్య మీ భాగస్వామితో ముడిపడి ఉండేది. ఇప్పుడు ఆ ఖాళీని నింపటానికి ఒక కొత్త దినచర్యను రూపొందించుకోవాలి. అప్పుడప్పుడు మీ పాత స్నేహితులతో ఫోన్ చేసి మాట్లాడండి. వాళ్లతో మీ బాధను పంచుకోండి. ఒకే వయసు వారు కాబట్టి వారు మీ పరిస్థితిని బాగా అర్థం చేసుకోగలరు. మీకు పుస్తకాలు చదివే అలవాటు ఉంటే లైబ్రరీకి వెళ్ళండి. మొక్కలు పెంచడం ఇష్టమైతే చిన్న చిన్న పూల కుండీలతో మీ బాల్కనీని అందంగా మార్చుకోండి. పాత పాటలు వినటం, అల్లికలు అల్లటం వంటివి కూడా ఒంటరితనాన్ని దూరం చేస్తాయి. నలుగురితో కలవటం, దగ్గరలో ఉన్న గుడికి, పార్కుకి లేదా సీనియర్ సిటిజన్ అసోసియేషన్కి వెళ్ళండి. నలుగురితో మాట్లాడటం వల్ల మనసు తేలిక పడుతుంది. మీ పిల్లలు మనవాళ్లతో సమయం గడపండి. వాళ్లకు పాత కథలు చెప్పండి. మీ అనుభవాలు పంచుకోండి. వాళ్ళ నవ్వుల్లో, అల్లరిలో మీ బాధను మర్చిపోతారు. మీ మనవాళ్లను స్కూల్ నుండి తీసుకురావటం, వాళ్లతో కలిసి ఆడుకోవటం వంటివి మీకు ఒక కొత్త ఉత్సాహాన్ని ఇస్తాయి. ఇరుగు పొరుగు వారితో మాట్లాడండి. ఒంటరి అనే భావనను మనసులో నుంచి తీసేయండి. ontarithanam అనేది మిమ్మల్ని మీరు కొత్తగా ఆవిష్కరించుకోవటానికి దొరికిన ఒక అవకాశం అనుకుని ధైర్యంగా ముందడుగు వేయండి. బాధ్యత ఎరిగిన సంతానం ఉండి తమ ఆలనా పాలన ఎంతో శ్రద్ధగా పట్టించుకునే కుటుంబం ఉన్న వృద్ధులకు ఈ కష్ట సమయం దాటటం మరీ కష్టమైన విషయం కాదు. అంత అదృష్టం లేని చాలామంది ఉన్నారు ఈ సమాజంలో. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది వారి గురించే. జీవిత భాగస్వామిని కోల్పోయిన బాధకు తోడు ఆసరాగా ఉంటారనుకున్న పిల్లలు కూడా దగ్గర లేకపోవటం వలన కలిగే భయము, ఒంటరితనము వర్ణనాతీతం. నాకంటూ ఎవరున్నారు అనే ప్రశ్న ప్రతి క్షణము గుండెను తొలిచేస్తూ ఉంటుంది. చేతి కర్రను పట్టుకుని నడిచే వయసులో చెయ్యి పట్టుకుని నడిపించే తోడు దూరమైతే ఆ బాధ వర్ణనాతీతం. అదే సమయంలో అండగా ఉంటారనుకున్న పిల్లలు ఉద్యోగాలకు ఇతర కారణాల వల్ల దూరంగా ఉన్నప్పుడు ఆ ontarithanam సముద్రం అంత పెద్దదిగా అనిపిస్తుంది. మాట్లాడటానికి మనిషి లేక, కనీసం కాఫీ అందించే చెయ్యి కూడా పక్కన లేనప్పుడు ప్రతిరోజు ఒక యుగంగా గడుస్తుంది. ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో ఒంటరిగా జీవించాల్సి వస్తే మనల్ని మనం ఎలా కాపాడుకోవాలి? మన జీవితాన్ని ప్రశాంతంగా ఎలా మలుచుకోవాలి?
మొదటగా మనం ఒంటరిగా ఉన్నామన్న నిజాన్ని అంగీకరించాలి. ఇది ఏడుస్తూ కుమిలిపోతూ అంగీకరించడం కాదు. అవును, పరిస్థితి ఇది, దీనిని నేను ధైర్యంగా ఎదుర్కోవాలి అని మనసుకు సర్ది చెప్పుకోవటం. మీ భాగస్వామి జ్ఞాపకాలు వచ్చినప్పుడు ఏడవండి, తప్పులేదు. కానీ ఆ ఏడుపు మిమ్మల్ని బలహీనపరచకూడదు, బలాన్ని ఇవ్వాలి. ontarithanam వేరు, ఏకాంతం వేరు. ఇప్పుడు మీకు దొరికింది ontarithanam కాదు, ఏకాంతమని భావించండి. ఇన్నాళ్ళు కుటుంబ బాధ్యతల్లో మీ గురించి మీరు ఆలోచించుకోవటానికి సమయం దొరకలేదు. ఇప్పుడు ఆ సమయం దొరికింది. ఈ ఏకాంతాన్ని మీ ఆత్మశక్తిని పెంచుకోవటానికి వాడుకోవాలి. పిల్లల దగ్గర లేనప్పుడు మన బాగోగులు మనమే చూసుకోవాలి, మనల్ని మనమే కాపాడుకోవాలి. ఆకలి లేకపోయినా సమయానికి బలవంతంగానైనా 4 ముద్దలు తినండి. శరీరం సహకరించకపోతే ఏ పని చేయలేము. అది గుర్తుంచుకుని మీరు సమయానికి ఆహారం, అది కూడా పౌష్టికాహారం తీసుకోవటం మానొద్దు. మందులు అస్సలు మానకూడదు. ఒక చిన్న పెట్టెలో ఉదయం, మధ్యాహ్నం, రాత్రి వేసుకోవలసిన మందులను విడివిడిగా పెట్టుకోండి. రోజు కాసేపు ఇంట్లోనే నెమ్మదిగా నడవండి. నిశ్శబ్దం భయపెడుతున్నప్పుడు ఇంట్లో చిన్న రేడియోలో పాత పాటలు లేదా భక్తి పాటలు పెట్టుకోండి. దేవుడిపై నమ్మకం ఉంటే మీకు నచ్చిన స్తోత్రాలు, ప్రవచనాలు వినండి. అవి మనసుకు తెలియని ఒక ధైర్యాన్ని ఇస్తాయి. మీరు జారిపడే ప్రమాదం ఉన్న ప్రదేశాలను, అంటే బాత్రూమ్ లాంటివి జాగ్రత్తగా చూసుకోండి. రాత్రి పడుకునేటప్పుడు ఫోన్ను, మంచినీళ్లను, టార్చ్ లైటును పక్కనే పెట్టుకోండి. అత్యవసర పరిస్థితుల్లో ఫోన్ చేయటానికి అవసరమైన ముఖ్యమైన నెంబర్లను దగ్గర బంధువు, నమ్మకమైన ఇరుగు పొరుగు వ్యక్తి, డాక్టర్, అంబులెన్స్, ఈ నెంబర్లను ఒక కాగితంపై పెద్ద అక్షరాలతో రాసి మీ మంచం ఎదురుగా ఉన్న గోడకు అంటించండి. సాంకేతికతను స్నేహితుడిగా మార్చుకోండి. పిల్లలు నేర్పిస్తే స్మార్ట్ ఫోన్ వాడటం నేర్చుకోండి. రోజు ఒకసారి మీ పిల్లలతో, మనవళ్లతో వీడియో కాల్ మాట్లాడండి. వాళ్ళ ముఖం చూడటం, వాళ్ళ మాటలు వినటం మీకెంత ఉపశమనాన్ని ఇస్తుంది. యూట్యూబ్లో మీకు నచ్చిన పాత సినిమాలు, కథలు చూడొచ్చు. మన చుట్టూ ఉన్న ప్రపంచంతో సంబంధం పెట్టుకోవటం చాలా అవసరం. మీ ఇంటి పక్కన ఎదురుగా ఉన్న వారితో రోజు కాసేపు మాట్లాడండి. వాకిట్లో నిలబడి పలకరించండి. చిన్న సహాయం అడగటానికి, ఏదైనా సహాయం చెయ్యటానికి వెనుకాడొద్దు. ఆపదలో ఆదుకునేది ఆత్మీయుల కన్నా ముందు పక్కింటి వారే. దగ్గరలోని గుడికి, పార్కుకి వెళ్ళండి. అక్కడ మీ వయసు వాళ్ళు ఎంతోమంది పరిచయం అవుతారు. వారితో మాట్లాడటం వలన మీ బాధ తేలికవ్వడమే కాకుండా వాళ్ళ అనుభవాలు కూడా మీకు తెలుస్తాయి. ఇలా బాధపడుతున్న వారు మీరొక్కరే కాదు, చాలామంది ఉన్నారు అన్న సత్యం మీకు కొత్త శక్తినిస్తుంది.
మీకు శక్తి, ఆసక్తి ఉంటే ఏదైనా ఒక చిన్న పనిలో నిమగ్నం అవ్వండి. మీ ఇంటి ముందు చిన్న పూల మొక్కలు పెంచటం, మీరు వెళ్ళే గుడిలో దండలు కట్టడం లాంటివి. ఇలాంటి పనులు మన జీవితానికి ఒక అర్థాన్ని, పరమార్థాన్ని ఇస్తాయి. మీకు ఇష్టమైతే, మీకు ఓపిక ఉంటే ఒక పెంపుడు జంతువును తెచ్చుకోవటం గురించి ఆలోచించండి. పెంపుడు జంతువులు చూపించే ప్రేమ, ఆప్యాయతలు ontarithanam న్ని పూర్తిగా దూరం చేస్తాయి. వెళ్ళిపోయిన మీ భాగస్వామి మిమ్మల్ని సంతోషంగా చూడాలనే కోరుకుంటారు, కానీ మీరు ఇలా కుంగిపోవటానికి కాదు. మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి. కొత్త స్నేహాలను అక్కున చేర్చుకోండి. మీ దగ్గర ఎవరూ లేరని బాధపడకండి. ఈ ప్రకృతి, మీరు పెంచే మొక్కలు, మీరు పలకరించే మనిషి, మీరు వినే పాట, ఇవన్నీ మీ స్నేహితులే. ఒంటరిగా జీవించడం ఒక శిక్ష కాదు. అది స్వతంత్రంగా ఆత్మగౌరవంతో జీవించడానికి దొరికిన ఒక అవకాశం. ఇప్పటిదాకా విన్నారు కదూ. ఇక ఇప్పుడు మనం యోధుల గురించి మాట్లాడుకుందాం. అవును, మీరు విన్నది నిజమే, వృద్ధుల గురించి కాదు, యోధుల గురించి. భాగస్వామిని కోల్పోయిన గాయం కన్నా లోతైనది మరొకటి ఉంటుందా? ఉంటుంది. కళ్ళెదురుగా ఉన్న కన్నబిడ్డలే ముఖం చాటేసినప్పుడు, ఫోన్ చేసినా పలకరించినప్పుడు కలిగే గాయం బహుశా అంతకన్నా లోతైనది. ఆస్తులు పంచుకున్నారు కానీ అనుబంధాన్ని పంచలేకపోయినప్పుడు, అవసరం తీరిపోయాక అమ్మా నాన్న అనాథలైనప్పుడు Vruddhaapyam ఒక శాపంలా అనిపిస్తుంది. ఈ మానసిక క్షోభ నుంచి బయటపడి మన ఆత్మగౌరవాన్ని కాపాడుకుంటూ నిజమైన యోధుల్లాగా ఎలా బ్రతకాలి అనేది ఇప్పుడు చర్చించుకుందాం. మీలో కలిగే కోపాన్ని, నిరాశను, ఆవేదనను అంగీకరించండి. నా పిల్లలే నన్ను ఇలా చూస్తున్నారే అని ఏడవాలనిపిస్తే ఏడవండి. ఆ బాధను ఎవరితోనైనా పంచుకోవాలనిపిస్తే మీకు నమ్మకమైన స్నేహితులతో లేదా బంధువులతో పంచుకోండి. లోపలే కుమిలిపోతే అది మీ ఆరోగ్యాన్నే దెబ్బతీస్తుంది. కానీ మీరు ఆ బాధలోనే జీవితాంతం ఉండిపోకూడదు. నా జీవితం నాది, నా ఆనందం ఇతరుల చేతుల్లోనూ కన్నబిడ్డల చేతుల్లో కూడా లేదు. నా ప్రశాంతతకు నేనే బాధ్యుణ్ణి, బాధ్యురాలని అనే ఒక బలమైన నిర్ణయానికి రావాలి. మనల్ని ఎక్కువగా బాధ పెట్టేది వాస్తవం కన్నా మనం పెట్టుకున్న అంచనాలే. పిల్లలు నన్ను చూసుకోవాలి, నాకు రోజు ఫోన్ చేయాలి, ఇంటికి పండక్కి రావాలి, అమ్మ ఎలా ఉన్నావు అని, నాన్న నీ ఆరోగ్యం ఎలా ఉంది అని అడగాలని, ఇలాంటి అంచనాలే మనల్ని నిరాశకు గురిచేస్తాయి. ఈ రోజు నుంచి ఆ అంచనాలను పూర్తిగా వదిలేయండి. ఇలా చేయటం వలన కలిగే ప్రయోజనం ఏమిటంటే, ఒకవేళ వారు ఫోన్ చేసినా చూడటానికి వచ్చినా అది మీకు ఒక బోనస్ లాంటి ఆనందాన్ని ఇస్తుంది. ఒకవేళ రాకపోయినా మీరు ముందే సిద్ధంగా ఉంటారు కాబట్టి పెద్దగా బాధపడరు. ఇది మీ మానసిక ప్రశాంతత కోసం మీరే వేసుకున్న రక్షణ కవచం.
పిల్లలు మనల్ని పట్టించుకున్నప్పుడు మనల్ని మనం కాపాడుకోవడానికి అత్యంత ముఖ్యమైన ఆయుధం ఆర్థిక స్వాతంత్ర్యం. డబ్బు కోసం ఆధారపడకండి. మీకు వచ్చే పెన్షన్ లేదా ఇతర ఆదాయంతోనే మీ ఖర్చులను చూసుకోండి. ఎవరి దగ్గర చేయి చాచాల్సిన అవసరం రాకుండా చూసుకోవటం మీ ఆత్మ గౌరవాన్ని నిలబెడుతుంది. మీ ఆస్తులు, బ్యాంకు వివరాలు, వీలునామా వంటి విషయాల్లో చాలా స్పష్టంగా, జాగ్రత్తగా ఉండండి. అవసరమైతే ఒక నమ్మకమైన న్యాయవాది సలహా తీసుకోండి. ఇది మిమ్మల్ని మీరు రక్షించుకోవటానికే. ఎవరి కోసం ఆస్తులు కూడబెట్టాలనే ఆలోచనను పక్కన పెట్టి మీ ఆరోగ్యం కోసం, మీ చిన్న చిన్న సంతోషాల కోసం ఖర్చు పెట్టుకోండి. మీకు నచ్చిన పండు తినండి, చూడాలనుకున్న సినిమా చూడండి. మీ పిల్లల ప్రపంచంలో మీకు చోటు లేదని బాధపడటం కన్నా మీకంటూ ఒక కొత్త ప్రపంచాన్ని నిర్మించుకోవటం ఉత్తమం. మీ పాత్రను మార్చండి. మీరు మీ పిల్లల నుండి ఏమీ ఆశించకుండా మీరే వారికి ఇవ్వటం మొదలుపెట్టండి. మీరు వారికి ఏమి ఇవ్వగలరు? మీ ఆశీస్సులు ఇవ్వగలరు. వారానికి ఒకసారి మీరే ఫోన్ చేసి బావున్నావా నాయనా, జాగ్రత్త అమ్మా అని ఒక మాట చెప్పి ఫోన్ పెట్టేయండి. దానివల్ల వారు నాకు ఫోన్ చేయలేదనే బాధ మీకుండదు. ఫోన్ చేసే అధికారం, చొరవ మీ చేతుల్లోనే ఉంటాయి. రక్త సంబంధం ఉన్నవారే కుటుంబం కాదు. మిమ్మల్ని ప్రేమగా పలకరించే పక్కింటి వారు, గుడిలో కనిపించే స్నేహితులు, మీ బాగోగులు చూసే పని మనిషి, వీరంతా మీ కొత్త కుటుంబ సభ్యులే. వారితో అనుబంధాన్ని పెంచుకోండి. మీకు తెలిసిన విద్యను, అనుభవాన్ని నలుగురికి పంచండి. ఉదాహరణకు మీకు మంచి వంటలు వస్తే దగ్గరలోని పిల్లలకు నేర్పించండి. మీకు చదవటం అలవాటుంటే పేద పిల్లలకు పాఠాలు చెప్పండి. ఇతరులకు సహాయం చేస్తున్నప్పుడు మన బాధని మనం తప్పకుండా మర్చిపోతాం. అది మనకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఒకసారి ఎవరికైనా సహాయం చేసి చూడండి, మీకు కలిగే సంతోషం వెలకట్టలేనిది. జీవితం మనకు కొన్నిసార్లు చేదు అనుభవాలను మిగులుస్తుంది. భాగస్వామిని దూరం చేసి కన్నబిడ్డలను పరాయి వారిగా మారుస్తుంది. ఇతరులు మనల్ని ఎలా చూస్తున్నారన్న దానిపై మన విలువ ఆధారపడి ఉండదు. మనల్ని మనం ఎలా చూసుకుంటున్నాము అన్నదే ముఖ్యం. ధైర్యంగా నిలబడండి, స్వతంత్రంగా జీవించండి. మీ ఆనందానికి మీరే వారసులు. ఎవరికోసమో కన్నీళ్లు కారుస్తూ కూర్చోకండి. మీకోసం మీరు నవ్వటం నేర్చుకోండి. ఇప్పటిదాకా మనం ontarithanam న్ని ఎలా ఎదుర్కోవాలో, మనల్ని మనం ఎలా కాపాడుకోవాలో మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఆ తర్వాత అడుగు వేద్దాం. కేవలం రోజులు గడపటం కాదు, ప్రతిరోజును ఒక అనుభవంగా, ఒక అర్థవంతమైన ఘట్టంగా ఎలా మలుచుకోవాలో చూద్దాం. మన జీవితం ఇతరుల నిర్లక్ష్యంతో ముగిసిపోయే అసంపూర్ణ వాక్యం కాదు. మనమే గౌరవంగా ముగించాల్సిన ఒక గొప్ప కావ్యం అని గుర్తుంచుకోండి.
మీ కథను పదిలపరుచుకోండి. మీ జీవితం ఎన్నో ఎత్తు పల్లాలతో, అనుభవాలతో నిండిన ఒక గ్రంథాలయం. ఆ జ్ఞానాన్ని మీతోనే అంతరించిపోనివ్వకండి. ప్రతిరోజు ఒక గంట సమయం కేటాయించి ఒక కొత్త డైరీలో మీ పాత జ్ఞాపకాలను రాయటం మొదలుపెట్టండి. మీ చిన్ననాటి విశేషాలు, మీ పెళ్లినాటి ముచ్చట్లు, మీ జీవిత భాగస్వామితో గడిపిన సంతోషకరమైన క్షణాలు, మీరు పిల్లలను పెంచినప్పుడు పడ్డ కష్టాలు, సాధించిన విజయాలు, ఇలా ఒక్కొక్కటిగా రాయండి. ఎందుకు రాయాలి? అది మనసుకు వ్యాయామం, మీ మెదడుకు పదును పెడుతుంది, జ్ఞాపక శక్తిని మెరుగుపరుస్తుంది. రాస్తున్నప్పుడు మీలో అణచివేయబడిన ఎన్నో భావోద్వేగాలకు దారి దొరుకుతుంది. కొన్నిసార్లు కన్నీళ్లు రావచ్చు, రానివ్వండి, అది మీ మనసును తేలికపరుస్తుంది. మీరు రాస్తున్న ఈ డైరీ మీరు మీ తర్వాతి తరానికి ఇచ్చే ఆస్తి కన్నా విలువైన వారసత్వం. ఎప్పటికైనా మీ మనవలు లేదా ముని మనవలు దానిని చదివి మీరెంత గొప్ప జీవితాన్ని గడిపారో తెలుసుకుంటారు. కృతజ్ఞతాభావం అనే దివ్య ఔషధాన్ని సేవించండి. మన దగ్గర లేనివి చూస్తూ బాధపడటం మనిషి నైజం, కానీ ఉన్నవి చూస్తూ సంతోషించటం నేర్చుకోవాలి. ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు ఆ రోజు మీకు సంతోషాన్ని ఇచ్చిన 5 చిన్న విషయాలను గుర్తు చేసుకోండి. ఉదాహరణకు, ఈరోజు పొద్దున్నే సూర్యోదయం చాలా అందంగా ఉంది. పక్కింటి పాప నవ్వుతూ పలకరించింది. రేడియోలో నాకు ఇష్టమైన పాత పాట వచ్చింది. ఈరోజు నా ఆరోగ్యం నిన్నటికన్నా కొంచెం మెరుగ్గా ఉంది. ఈవేళ సాయంత్రం పార్కులో ఒక స్నేహితుడి పుట్టినరోజును అందరం కలిసి సెలబ్రేట్ చేసుకున్నాం. ఈ చిన్న అలవాట్లు జీవితం పట్ల మీ దృక్పథాన్ని పూర్తిగా మార్చేస్తుంది. లేమి నుంచి సమృద్ధి వైపు మీ ఆలోచనలను మళ్లిస్తుంది. నిరాశలో కూడా ఒక ఆశాకిరణాన్ని వెతకటం నేర్పుతుంది. పిల్లలు పట్టించుకోవటం లేదనే కోపం, ద్వేషం మనసులో ఉంటే అది మనల్నే ప్రతిక్షణం కాల్చేస్తుంటుంది. అది మన చేతిలో మనం నిప్పు కణికను పట్టుకుని అవతల వారిపై విసరాలని ప్రయత్నించడం లాంటిది. మొదట కాలేది మన చెయ్యే. ఏం చెయ్యాలి? కళ్ళు మూసుకుని, నాయనా, అమ్మా, నిన్ను క్షమిస్తున్నాను. నీ పరిస్థితులు నీవి, నీ కర్మ నీది. కానీ నీ మీద కోపాన్ని మోస్తూ నా శేష జీవితాన్ని నరకం చేసుకోలేను. నిన్ను, నీ ప్రవర్తనను ఆ దేవుడికి వదిలేస్తున్నాను. నేను ప్రశాంతంగా ఉంటాను అని మనసులో బలంగా అనుకోండి. ఎందుకు? క్షమించటం అంటే వారు చేసిన దాన్ని ఒప్పుకోవటం కాదు, దానిని పట్టుకుని వేళ్లాడటం వలన మీకు కలిగే బాధ నుంచి మీకు మీరే స్వేచ్ఛ ఇచ్చుకోవటం. ఇది మీ మానసిక ప్రశాంతతకు అత్యంత అవసరం.
ontarithanam నికి ప్రకృతి గొప్ప స్నేహితురాలు. మీ బాల్కనీలో లేదా కిటికీలో ఒక చిన్న తులసి మొక్కను లేదా పూల మొక్కను పెంచండి. రోజు దానికి నీళ్లు పోస్తూ దానితో మాట్లాడండి. అది చిగురించినప్పుడు, పూలు పూసినప్పుడు కలిగే ఆనందం అమూల్యమైనది. ఉదయాన్నే కాసేపు సూర్యరశ్మిలో నిలబడండి. ఆకాశంలోని పక్షులను, మేఘాలను గమనించండి. ప్రకృతి మనకు మౌనంగా ఒక పాఠం నేర్పుతుంది. ఏమిటంటే, రాత్రి ఎంత చీకటిగా ఉన్నా ఉదయం సూర్యుడు వచ్చి తీరుతాడు. ఆకురాలినా చెట్టు మళ్ళీ చిగురుస్తుంది. అలాగే మన జీవితంలో కష్టాలు శాశ్వతం కాదనే నమ్మకాన్ని ప్రకృతి మనకిస్తుంది. మీ జీవితం ఒక ముగిసిన అధ్యాయం కాదు, అది అనుభవాల సారాంశంతో, జ్ఞానంతో నిండిన ఒక కొత్త పర్వం. ఇతరులు మిమ్మల్ని ఎలా చూస్తున్నారనే అద్దంలో మిమ్మల్ని మీరు చూసుకోవటం ఆపేసి మీ ఆత్మవిశ్వాసం అనే అద్దంలో చూసుకోండి. అక్కడ మీరు ఒక బాధితుడిలా కాదు, ఎన్నో తుఫానులను తట్టుకుని ఒంటరిగా నిలబడిన ఒక యోధుడిలా కనిపిస్తారు. ఆ గౌరవంతో, ఆ ధైర్యంతో ప్రతి క్షణాన్ని జీవించండి. ప్రియ సఖులు, నేను సేకరించి చెప్పిన ఈ విషయాలు కొద్ది మందికైనా మానసిక సాంత్వనను కలిగిస్తాయని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే, మీరు నాకు ప్రోత్సాహం ఇస్తే ఇటువంటి మరిన్ని వీడియోలు చేయగలుగుతాను. ఉంటానండి. ప్రేమతో మీ లక్ష్మి. కృష్ణా తీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.